పోసాని కృష్ణ గారి అరెస్టు సమాచారం పనవాల్ సుధాకర్ రెడ్డి గారు ఫోన్ చేసి అన్నా అనంతపురం పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారంట బెయిల్కి ఏర్పాట్లు చేసుకోవాలి నేను వస్తున్నాను వెంటనే మన వాళ్ళ అందజేయండి అన్నారు నేను వెంటనే అలర్ట్ చేశాను స్థానిక డిస్టిక్ లీగల్ సెల్ ప్రెసిడెంటే చేశాను మరి ఇంతలోపలే కాల్ వచ్చింది నోటీస్ పంపించారు ఆ నోటీస్ చూస్తే పోసాని కృష్ణ గారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఇచ్చినటువంటి నోటీసు నోటీసు చూస్తే ఇరవై ఏడవ తారీఖు అంటే ఇరవై ఏడు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రేపటి డేట్ తో నోటీసు ఇచ్చారు ఈ రోజు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు పోసాని కృష్ణ గారు ఎప్పుడు కూడా ఒక పద్దతిగా మాట్లాడేవాడు ప్రభుత్వాన్ని పాలసీ మీద విమర్శించినవాడు తప్ప ఏ రోజు కూడా పద్దతి దాటి మాట్లాడింది లేదు మరి ఆయన పైన ఈ త్రిబుల్ వన్ సెక్షన్స్ త్రీ ఫిఫ్టీ త్రీ సెక్షన్ వన్ నైన్టీ సిక్స్ సెక్షన్ ఇవన్నీ పెట్టి నాన్ అవైలబుల్ కేసు పెట్టి సంబేపల్లి పోలీసు రాయచోటి కాన్సి సంబేపల్లి పోలీసు వచ్చి అరెస్ట్ చేస్తూ రాజంపేట కోర్టుకు తీసుకెళ్లేటువంటి విధంగా నోటీస్ ఇచ్చారు రేపటి డేట్ డేట్ ఇచ్చారు మరి ఈ దేశంలో రేపటి డేట్ తో నోటీస్ ఇచ్చి ఈ రోజు అరెస్ట్ చేసే పోలీసులు చంద్రబాబు ప్రభుత్వంలో తప్ప ఎక్కడా కూడా దొరకరు ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడానికి మాత్రమే వీరు వీరు ప్రభుత్వాన్ని ప్రభుత్వ యొక్క అధికారాన్ని ఉపయోగిస్తున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు వీరి నుండి చంద్రబాబు నుండి గాని పవన్ కళ్యాణ్ నుండి గాని ఒరిగేదేం లేదు ఇవాళ పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో మాట్లాడుతూ ఒకటే అన్నాడు ఏ విధంగా అయితే ప్రతిపక్ష పార్టీ నాయకులు ప్రభుత్వంపై విమర్శలు చేస్తారో వారందరినీ కూడా దనచివేసేదానికి మనం ఒక తీర్మానం చేయాలి సోషల్ మీడియాను కట్టడి చేసిందని తీర్మానం చేయాలని అన్నారంటే అసెంబ్లీ సాక్షిగానే పోసాని కృష్ణమూర్లీ అరెస్టుకు కుట్ర జరిగిందని తెలియజేస్తా